Hi viewers, యుద్ధం యుద్ధం ఎందుకు చేస్తారండి? శత్రువుని జయించడానికి. శత్రువుని జయించాలంటే యుద్ధమే చేయాలా? శత్రువుని జయించడం అంటే శత్రువుని చంపేయటమా? లేదన్నప్పుడు శత్రువు నిరాధారణ చేయటమా? లేదన్నప్పుడు శత్రు మనకు లొంగిపోయేలా చేయటమా?
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
మహాభారతంలో కనిక నీతి కావచ్చు, సంజయ్ రాయబారం కావచ్చు, ఈవెన్ కృష్ణుడి యొక్క రాయబారం కావచ్చు, ఇవన్నీ మీరు కన్సిడర్ చేయండి ఒకసారి. ప్రతి చోట కూడా పురాణ ఇతిహాసాలు తిరగేసిన, మన చరిత్ర మొత్తం తిరగేసిన, అవతల వాడు నీకు అపోనెంట్ అన్నప్పుడు సామదాన భేద దండోపాయాలు అంటూ ఉంటాయి. ఇంక ఏమి కుదరవరంటే అప్పుడు యుద్ధం చేయాలి. ముందు రాయబారం, ఆ తర్వాత కూడా అవ్వట్లేదు అన్నప్పుడు వాడికి వాడికి ఊపిరి లాంటివి కొన్ని ఉంటాయి ఆ రాజ్యానికి. అవి ఏంటని క్రాస్ చెక్ చేసి మనం ఆపగలిగితే వాడిక తప్పైపోయింది, మీరు ఏది అడిగితే అది మన కాళ్ళ దగ్గరికి వస్తాడు చూశారు. అది అసలు సిసలైన యుద్ధం. ఆయుధం పట్టకుండా యుద్ధం చేయటం అంటారు చూసారా, అదే ఇది. ఈరోజు మన భారతదేశం పాకిస్తాన్ మీద చేస్తుంది అదే. వన్ మినిట్లో నేను చెప్పింది కొంత కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, ఇప్పుడు క్లారిటీ ఇస్తాను చూడండి. బాగ్లిహార్ అని చెప్పేసి ఒక డ్యాము, కిషన్ గంగా అనేది ఒక డ్యాము. ఈ బాగ్లిహార్ అనేది చీనాబ్ నది మీద ఉన్నది. అది కొద్ది క్రితం మన వాళ్ళు ఆ డ్యామ్కి సంబంధించి నీళ్ళు ఆపేశారు. వాస్తవానికి ఏంటంటే రావి, బియాస్, సట్లైజ్ ఈ మూడు నదుల మీద వచ్చేసి మన వాళ్ళు అగ్రికల్చర్ చేసుకోవచ్చు, డ్యాములు కట్టుకోవచ్చు, వాటర్ అరౌండ్ ఎయిటీ పర్సెంట్ మనం వాడుకోవచ్చు. ట్వంటీ పర్సెంట్ మాత్రమే దిగువ ఉన్నటువంటి పాకిస్తాన్కి వదలాలి. బట్ సింధు, జీలం, చినాబ్ ఈ మూడు నదులను మాత్రం చూసుకుంటూ ఉన్నప్పుడు మనం ఓన్లీ ఈ పవర్ జనరేషన్ కోసం వాడుకోవాలి. రిజర్వాయర్ టైప్ కట్టి నీళ్ళను వాడుకుంటాము, నీళ్ళు కిందకు వదలమంటే అయ్యేది కాదు. యాజ్ పర్ నైన్టీన్ సిక్స్టీ సింధు నది జలాల ఒప్పందం ప్రకారం. అంటే అందులో జస్ట్ వన్ ట్వంటీ పర్సెంటే వాడుకుంటాం, ఎయిటీ పర్సెంట్ దిగువకు వదిలేస్తాం. పవర్ జనరేషన్ అనుకోండి, హైడ్రాలిక్ పవర్ అంటారు. Then అప్పుడు కూడా ఏంటి, టర్బైన్లు తిప్పుకున్న తర్వాత నీరు ఏంటి ఆటోమేటిక్ కిందకు వచ్చేసింది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేశారు, మొన్న జీలం నది ఉందా, యాక్చువల్లీ నీళ్ళు ఆపుతున్నారన్నారు. జీలం నది నుంచి నీళ్ళు ఆపటం కాదు, వదిలిపడేశారు. దాంతో ఆ పంజాబ్ ప్రావిన్స్ ఏదైతే ఉందో పాకిస్తాన్లో అది కానీ, ఆ కింద ఉన్న ప్రాంతాలు కానీ మొత్తం మామూలుగా వచ్చే నీటి ఫ్లో కన్నా ఏడెనిమిది అడుగులు ఎక్కువ ఎత్తి వచ్చేసింది. దాంతో అక్కడ మొత్తం ఖాళీ చేయించాల్సి వచ్చేసింది. ప్రార్థన వినిపించాల్సినటువంటి ఆ మసీదులలో ఓరి బాబోడు పైన నీళ్ళు ఆపలేదురా, వదిలేడరా, పారిపోండిరా బాబు అని చెప్పేసి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడేమైంది, అడ్డకట్టేసేసారు. అడ్డకట్టేసిన డ్యామ్ గేట్లు ఆపేశారు. ఆల్రెడీ చీనాబ్ నది మీద ఉన్నటువంటి బాగ్లిహార్ అనే డ్యామ్ ఉందా, అక్కడ నీళ్ళు ఆల్రెడీ ఆపేశారు. దాంతో ఈ దిగువ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో అవి ఆల్మోస్ట్ ఇప్పుడు ఎడారిలాగా ఉంది అసలు, మొత్తం డ్రై. ఒకప్పుడు నీటితో పుష్కలంగా ఉన్నటువంటి ఈ చీనాబ్ నది పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ పాకిస్తాన్లో ఇప్పుడు అవన్నీ కూడా అసలు మొత్తం ఎడారి టైప్ అయిపోయింది, మొత్తం ఎండిపోయింది.
ఎందుకంటే నీళ్లు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి వాళ్ళకి. ఆపితే ఇంకేముంది అక్కడ, ఏమి లేదు, భయంకరమైన కరువు అనేటువంటి వాళ్ళకి. Then Jhelum నది నుంచి నీళ్ళు వస్తున్నాయి అనుకున్నారు, అది కూడా ఆపడేశారు కృష్ణగంగా డ్యామ్ దగ్గర. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే తాగటానికి నీళ్ళు లేవు, వాడుకుందామంటే నీళ్ళు లేవు, వ్యవసాయానికి నీళ్ళు లేవు, అన్నిటికీ మరి పచ్చి తెలుగులో చెప్పాలంటే వాడికి విరేచనలు అవుతున్నాయి అనుకుందాం, లూజ్ మోషన్స్ అనుకుందాం. ఆడు బాత్రూంలో ఉన్నాడు, బయటకు రాలేకపోతున్నాడు వాడు. అప్పుడు ఏం చేయాలి వాడికి? ట్యాప్ తీస్తే నీళ్ళు రావాలి వాడికి, పైన నీళ్లు రావట్లేదు, ఆడి పరిస్థితి ఘోరంగా ఉంది. ఈ లోపు వచ్చేసి ఒక నీళ్లు కొనుక్కుందామంటే డబ్బులు వాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో మోటార్ పని చేయట్లా, బయట నుంచా ఇదేంటారు వాటర్ రాలా, అప్పుడు నీకు ట్యాంకర్లో ఫోన్ చేసి ట్యాంకర్ రోడ్ వస్తాడు కదా, అలా కొనుక్కుందాం అన్నా సరే మీ దగ్గర డబ్బులు లేవు. ఇది నీటికి సంబంధించి. ఆ తర్వాత ఆల్రెడీ ఈ పాకిస్తాన్కి సంబంధించిన విమానాలు ఏవైతే ఉన్నాయో అవి మన గగనతలం వాడకూడదు. దాంతో ఈ పాకిస్తాన్ నుంచి మలేషియా, సింగపూరు, ఇండోనేషియా వెళ్ళాల్సిన ఫ్లైట్లు ఏవైతే ఉన్నాయో, జపాన్, ఇవన్నీ కూడా మొత్తం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. దాంతో భయంకరమైనటువంటి ఫ్యూయల్ ఖర్చు అయిపోతుంది వాళ్ళ దగ్గర. వాళ్ళది ఎంత దరిద్రం ఉన్నారంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏవైతే ఆర్మీ వాహనాలు ఉన్నాయో వెహికల్స్, వాటికి కూడా సరిపడా ఫ్యూల్ వాళ్ళ దగ్గర లేదు. తెలుసా మీకు? కేవలం నాలుగు రోజులుగా సరిపడా ఫ్యూల్ ఉంది. ఇంకో దరిద్రం ఏంటంటే వాళ్ళది, వీళ్ళు ఉక్రెయిన్తో ఇజ్రాయెల్తో కొన్ని ఒప్పందాలు ఉన్నాయి. దాని ప్రకారం ఏం చేస్తారంటే మొన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు అంటారు. ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఈ షెల్స్, బుల్లెట్లు, గ్రానైట్లు, హ్యాండ్ మేడ్ సంబంధించి ఉంటాయి చూసారు, రాకెట్ లాంచర్లు ఇవన్నీ ఉంటాయి, తయారు చేయాలి. వీడేం చేశాడు, ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు కదా, ఆ తయారు చేసిన తయారు చేసినట్టు ఏం చేశాడు, మన ఉక్రెయిన్కి అమ్మేసుకున్నాడు, ఇజ్రాయెల్కి అమ్మేసుకున్నాడు. వీడి దగ్గర ఇప్పుడు లేవు. ఆ ఉన్న యంత్రం ఏంటంటే ఇప్పటికి కూడా మన భారతదేశం యుద్ధం ప్రకటించి దాడి చేస్తే మహా అయితే హార్డ్లీ హార్డ్లీ అట్లీస్ట్ నాలుగు రోజులు అంతే, మొత్తం ఖతం, ఇక దేశం మొత్తం ఖతం. తాగునీరు లేదు, సాగునీరు లేదు, గగనతలం క్లోజు, అండ్ వెపన్స్కి సంబంధించేసి స్టాక్ లేదు, ఉన్నటువంటి వాటికి సంబంధించి ఫ్యూయల్ లేదు, అండ్ ఎగుమతులు చేద్దామంటే మన వాళ్ళు ఆపేశారు, దిగుమతులు అన్నా సరే లేదు. వాడు ఇప్పుడు బతకాలి అంటే భారతదేశం నుంచి అత్యధిక మొత్తంలో వచ్చేసి వాడికి మందులు కావాలండి, ఫార్మా, ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన మందులు, అవి కూడా మన వాళ్ళు ఆపడేశారు. వారి దగ్గర నుంచి మనం వెళ్ళి ఇండియాలో ఇంపోర్ట్ చేసుకున్నారంటే అవి కొన్ని కెమికల్స్, ఆర్గానిక్ కెమికల్స్, కొన్నిపాటి డ్రై ఫ్రూట్స్ అమ్మేవన్నీ అవి మిగతా దేశంలో మనం తెచ్చేసుకోవచ్చు. సో సింపుల్గా ఇప్పుడు ఏంటంటే వాడు తయారు చేస్తున్నవి ఏవైతున్నాయో అవి మొత్తం వాడుకునే వాళ్ళు ఇన్ మన భారతీయులు. మాకు వద్దురా అన్నారు. వాడు తయారు చేసిన ఏం చేసుకుని వాడే వాడుకోవాలి. పోనీ అలా వాడుకుంటూ ఉన్నా కానీ డబ్బులు వస్తాయంటే ప్రొడక్షన్ ఎక్కువైపోయింది, డిమాండ్ లేదు, ఏం చేసుకుంటాడు ఇంకా? ప్రొడక్షన్ ఆపుకుని కూర్చుంటాడు. సో వ్యాపారులు మునిగిపోతున్నారు. ఇటు వచ్చే చూసుకున్నప్పుడు ఆర్మీ చేతులు ఎత్తేసేలా ఉంది. అండ్ మెయిన్గా చెప్పాల్సి అంటే మీకు బలూచిస్తాన్ లిబరలేషన్ ఆర్మీ ఒకటి ఉంది, ఓకేనా, అరేబియా సముద్ర సైడ్ ఉంటుంది.
వాళ్ళు పాపం యాక్చువల్గా ఒకప్పుడు స్వతంత్ర రాజ్యం వాళ్ళది. మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళ తరపున వాదించాడు కూడా స్వతంత్రం రాకముందు. బట్ ఈ మహమ్మద్ అలీ జిన్నా ఈ రెండు దేశాలని చెప్పేసి విభజించుకున్నారు చూశారు. ఆ మూమెంట్లో పంజాబ్ ప్రావిన్స్, తర్వాత సింధ్ ప్రావిన్స్, ఇవే అసలైన పాకిస్తాన్. ఈ బలూచిస్తాన్ ఆక్యుపై చేశారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఆక్యుపై చేశారు. ఆ పైన ఈ తాలిబాన్లకు సంబంధించిన ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతం ఏదో ఉంటుంది, అది కూడా ఒక రకంగా ఇది చేసి పడేశారు. ఇప్పుడు విషయం ఏంటంటే ఆల్రెడీ మన వాళ్ళు చంపాల్సిన అవసరం లేకుండానే ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ సైన్యం ఊచకోత కోసారు. మొన్న ఇరవై ఆరు మంది చనిపోయారు. ఆల్రెడీ ఈ బలూచిస్తాన్ ఏరియాలో చాలా ప్రాంతాలు వచ్చి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతుల్లో ఉన్నాయి. సో అంతర్గత యుద్ధం అండ్ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే నీళ్లు మొత్తం ఈ రకంగా ఆపితే సివిల్ వార్ వచ్చేసిద్ది. అండ్ బిజినెస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు దండారావు అని చెప్పేసి దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అసలు ఇంకా దేశం అంటే ఏమైనా ఉందా అంటే ఏముండదు. ఇంకా అక్కడ మొత్తం శవాల దెబ్బలాగా మారిపోయింది. లేదు అన్నప్పుడు ఆ శవాలను పీక్కు తినే రాక్షసులు ఉంటారు చూసారు, వాళ్ళలాగా అయిపోయింది. ఈ వీడియో కండిషన్ మీకు అర్థమైందా? స్టార్టింగ్ చెప్పింది కూడా ఇదే. ఒకటిని మనం గెలవాలంటే యుద్ధం చేయాల్సిన అవసరం లా. రాజతంత్రం అనేది ఉంటుంది, చాణక్యనీతి అనేది ఉంటుంది. వాడు బలంగా ఉండటానికి దేన్ని చూసి వాడు అహం ప్రదర్శిస్తూ ఉన్నాడో అవి మనం దెబ్బ కొడితే చాలు. ఆల్రెడీ ఈ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అని ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి ప్యారిస్ బేస్డ్ అనమాట, ఫ్రాన్స్ మెయిన్. వీళ్ళు ఏంటంటే ప్రపంచంలో ఉగ్రవాద నిరోధానికి సంబంధించి ఏ దేశాలకైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో ఆ దేశాలకు వాళ్ళు ఫండింగ్ ఇస్తూ ఉంటారు. ఈ ఫండింగ్ ఇస్తున్న దానిలో ఏం చేస్తారంటే వీడు తేడాగా ఉన్న ఉన్నాడంటే గ్రే లిస్ట్లో పెడతారు. అలా పాకిస్తాన్ చాలాసార్లు గ్రే లిస్ట్లో పెట్టారు. ఇప్పుడు ఇంకా గ్రే లిస్ట్లో లేదు. ఎందుకు? టెర్రరిస్టుల మీద మేము దాడులు చేస్తున్నాం, టెర్రరిస్టులు మేము ఊరుకొని అంటున్నారు. కానీ ఇప్పుడు పహల్గా మీద దాడి జరిగిందో ప్రపంచానికి భారతదేశం చెప్పడంలో సక్సెస్ అయింది. వీళ్ళు వచ్చింది పాకిస్తాన్ నుంచి, ఎవరు ఏంటని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Then international monetary fund I M F అని, అక్కడి నుంచి దాదాపు పాకిస్తాన్కి ఏడు బిలియన్ డాలర్లు యాక్చువల్ డబ్బు రావాలి ఇప్పుడు అప్పు, దాన్ని కూడా మన వాళ్ళు ఆపిపోతా ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉంటే బయట నుంచి డబ్బులు రావట్లా, ఇక్కడి నుంచి డబ్బులు వచ్చేసి ఏమంటారు, ఇక్కడి నుంచి వస్తువులు బయటికి వెళ్ళటం వల్ల నీళ్లు లేవు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. ఇటువంటిప్పుడు ఏం చేస్తాడు, ఇంకా చేతులు ఎత్తేసి బాబోయ్ మీకేం కావాలి చెప్పండి భారతదేశం అడుగుతాడు. ఏ టెర్రరిస్టులు అయితే దాడిస్తారో వాళ్ళు మాకు అప్పచెప్పాలి. At the same time Pak occupied Kashmir ఇండియాకి అప్పచెప్పాలి. అట్ the same time ఇక మీద పాకిస్తాన్ సంబంధించేసి ఏ ఒక్క టెర్రరిస్టులు ఇండియాలోకి రాకూడదు. ఇలా కొన్ని డిమాండ్ మనం ఆల్రెడీ రెడీ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. బట్ వీడియో క్లోజ్ చేస్తున్నా, యుద్ధం చేయాల్సిన అవసరం లేకుండానే పాకిస్తాన్ చావు దెబ్బ కొట్టింది మన భారతదేశం.